U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అవును మేడం గారు, అతను మంచి అతనేనండి. నేను నమ్మాను అని అంటే మా ఆయన తర్వాత అతను మంచి అతను మేడం గారు.
అతను నీకు మంచి, నీ పిల్లోడికి మంచి కాదమ్మా. నువ్వు పిల్లోడి గురించి ఆలోచించాలి అని చెప్తున్నా.
అవును మేడం గారు, పిల్లోడికి ఇన్ని సంవత్సరం ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా అతని దగ్గర ఉండి మెడికల్ కానీ మంచి కానీ చెడ్డ కానీ అన్ని చూసుకునేవారు మేడం గారు. బాబుకి తెలుసు.
మరి చూసుకుంటే నీకిప్పుడు డౌట్ ఏంటి? మీ అబ్బాయిని ఒప్పించుకోండి.
మా అబ్బాయిని ఒప్పిస్తామండి. ఈ మధ్యన చిన్న బాబు చిన్న పొరపాటు చేశాడండి, కొంచెం పనికి రాకపోయినంత తిరిగాడండి.
ఆ!
అంటే చిన్న చిన్న అంటే సిగరెట్లు కాల్చడం అని నేర్చాడండి.
ఓకే అమ్మా. ఆ!
నేర్చడం నా నా గురించి అంటే ఇరుగు పొరుగులు ఉంటారు కదా కొంత గిట్టని వాళ్ళు, అలాంటి ఏవో కొన్ని కొన్ని విషయాలు చెప్పారండి.
ఆ! ఆ!
మా అమ్మ మంచిది కాదు అనేసి కొంతవరకు ఒక నెల నెల రెండు నెల వరకు కొద్దిగా మైండ్ అది డిస్టర్బెన్స్ అయ్యిందండి.
అదేలేమ్మా.
అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు శుభ్రంగా బాగానే నాతోటి ఎప్పుడులాగా స్కూల్కి వెళ్తున్నాడు, స్పోర్ట్స్ లో గేమ్ లో పాల్గొంటున్నాడు, స్కూల్ ప్రైజులు తెస్తున్నాడు, అన్ని బాగున్నాయి మేడం గారు.
హ్మ్.
ఇతను ఏంటంటే నువ్వు నేను నీకు బాబు వదలను, నాకు తెలుసు, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నీ మీ అబ్బాయిని పట్టుకొని నువ్వు నా దగ్గరికి వచ్చి నేను చూడు, అబ్బాయిని నువ్వు చూసుకో, అబ్బాయి బాధ్యత నాకు కాదు, మీ ఇద్దరిని నేను పెంచుతాను అనేసి అంటున్నారండి. ఈ చుట్టుపక్కల నేను అప్పులు చేశాను, సడన్ గా నేను అక్కడికి ఎలాగెళ్ళి
నేను అదే కదా చెప్తున్నానమ్మా. అబ్బాయి బాధ్యత తీసుకోవాలి. నీకు ఫైనాన్షియల్‌గా ప్రాబ్లమ్స్ క్లియర్ చేసినాక వెళితేనే బెటర్ అమ్మా అంటున్నాను నీతో. ఒకప్పుడు మీ అమ్మా నాన్న చేసిన తప్పు, మీ మీ అమ్మ చేసిన తప్పు ఇప్పుడు మళ్ళీ నువ్వు చేస్తున్నావు.
అదే మేడం గారు నేనేంటి అంటున్నానంటే
మీ అమ్మ ఆ రోజు ఏ స్వార్థంతో చేసింది? అరే! ఈ అబ్బాయి కట్నం అడగలేదు. ఈ అబ్బాయి తక్కువ కట్నంతో వచ్చాడు. ఏదో సంబంధం ఇచ్చి చేసి పడేద్దామని మీ అమ్మ ఏ పనైతే చేసిందో, ఇప్పుడు మళ్ళీ నువ్వు అదే గొయ్య తవ్వుతున్నావమ్మా అంటున్నా.
అలాగే
ఏంటి అతను మంచోడు, నాకు కొంచెం ఫీలింగ్ ఉందండి. నా పిల్లోడిని ఇంటికి రమ్మంటున్నాడు. బాధ్యత తీసుకోవడం వేరు, తిండి పడేయడం వేరు. నీకు తిండి అవసరంలా. నీ అప్పులు తీర్చాలి, పిల్లోడు బాధ్యత తీర్చుకోవాలి. నీకు ప్రొటెక్షన్‌గా ఏదన్నా ప్రాపర్టీ క్రియేట్ చేస్తే వెళ్ళమ్మా అనేది నా బెస్ట్ సజెషను. మిగతాది మీ ఇష్టం అమ్మా. నేను ఇలాగే వెళ్ళమని మిమ్మల్ని అనట్లా. ఇలా వెళితే నీ లైఫ్ బావుంటది. పిల్లోడి లైఫ్ బావుంటదని నా ఉద్దేశం.
నేను అందుకే మేడం గారు నేను ఇక్కడ శ్రీకాకుళంలో ఇక్కడ ఉంటాను, నన్ను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలి, నాకు ఉన్న ప్రాబ్లమ్స్ తీరినంత వరకు నువ్వు నాకు కరెక్ట్, నువ్వు నాకు కరెక్ట్ అయినంత వరకు నువ్వు నాకు కరెక్ట్ నాకు తెలుసు, మా ఇంటి వాళ్ళకి మా చుట్టాలకి అందరికీ తెలుసు నా ప్రాబ్లం తెలుసు, అందరికీ నేను పరిచయం చేశానండి.
హ్మ్. హ్మ్. తెలియాలి. అవును. Very good. అవును. హ్మ్.
మా మాయ వాళ్ళకి, మా చుట్టాలకి, ఇంట్లో వాళ్ళకి, బ్రతకాలి అందరికీ.
సరే నీ కండిషన్స్ ఆయనకి చెప్పమ్మా. ఆయన యాక్సెప్ట్ చేస్తే ఓకే అంటున్నాను కదా!
మేడం గారు ఒకసారి మీరు కాల్ చేస్తారండి అతనికి
అతనికి కాల్ చేయాలా?
ఒకసారి. అతన్ని నేనంటే నువ్వు అక్కడే ఉండాలి, అతను కొంచెం నా పాయింట్ మాట్లాడతారండి, నా పాయింట్ మాట్లాడతారు.
మాట్లాడతాడా మరి? సరే అమ్మా. నంబర్ చెప్పండి. హలో! సార్ సంతోష్ గారా మాట్లాడేది?
సార్ మేడం నమస్తే, చెప్పండి మేడం.
నమస్తే సార్. లావణ్య గారికి మీరంటే చాలా ఇష్టం. మిమ్మల్ని ఎలా అయినా పెళ్లి చేసుకోవాలనే
నా లావణ్య గారికి నేనంటే ఇష్టం కాదు, నేనంటే లావణ్యకి ఇష్టం కాదు, ఇద్దరికి ఇష్టమే.
<laughs> అదే.
ఆ విషయంలో తేడా లేదు.
ఆహ్, అదే డైలాగ్ నేను కంటిన్యూ చేయబోతున్నాను. ఈలోపు మీరే జెప్పారు. ఆహ్, ఆహ్, అతనికి అతనికి కూడా నేనంటే చాలా ఇష్టమండి. ఆయన మీద నాకు చాలా నమ్మకం ఉంది. కాకపోతే నాకున్న ప్రెజెంట్ ప్రాబ్లము పిల్లోడు పదిహేనేళ్ల పిల్లోడు కదా! వాడు ఇప్పుడే యాక్సెప్ట్ చేస్తాడు.
అది కాదు, అది ప్రాబ్లం కాదు మేడం. ప్రాబ్లం ఏంటంటే అబ్బాయిని చిన్నాడని చెప్పేసి ఒక్కడని చెప్పేసి అంటే ముద్దు చేసి వేరేగా ఆవిడ పెంచింది, ఆవిడ పెంచింది.
చెప్పండి సార్. అవును. గారంగా పెంచారు. రెస్పాన్సిబిలిటీస్ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేకపోవడం వల్ల వాడు కొంచెం రౌడీ లాగానే తయారయ్యాడు.
రెస్పాన్సిబుల్ లేదు మేడం.
ఆ!
అలాగనకండి. వాళ్ళ పిన్ని గారు ఏ లావణ్య అలా పెళ్ళి, నెక్స్ట్ వాళ్ళ అమ్మగారు బాగానే పెంచారు.
ఓకే.
లావణ్య గారు ఎప్పుడు ఎంటర్ అయ్యారో శ్రీకాకుళంలో ఆయన హస్బెండ్ చనిపోయిన తర్వాత
ఆ!
అప్పుడు ఈవిడ ఏం చేసిందంటే ముద్దు చేసింది. అంతవరకు అబ్బాయి బాగానే ఉన్నాడు.
ఓకే.
ఈవిడ ముద్దు చేసేసి నైట్ ఏం కావాలంటే అది, ముప్పై కావాలంటే ముప్పై, యాభై కావాలంటే చికెన్కి యాభై ఇలాగ ఇచ్చి, సిగరెట్ల అలవాటు, గంజాయి అలవాటు, ఇలాగా అంటే ఫోర్టీన్ ఇయర్స్ అన్ని కూడా అలవాటు చేయించింది.
ఆ! హ్మ్. అదేలెండి.
బయట కుర్రలతో తిరగడం.
హ్మ్.
నెక్స్ట్ నేనేం చెప్పానంటే నైన్త్ క్లాస్ చదువుతున్నాడు వాడు, వినాయక చవితికి పంపించొద్దు, వినాయక చవితి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఆడ ఉండవలసిన పని లేదు, స్కూల్కి వెళ్ళని, స్కూల్ నుంచి రాని, కావాలంటే ఒక అరగంట గంట సాయంత్రం వెళ్ళని, అంతేగాని డే అండ్ నైట్ అక్కడే ఉండిపోయాడు నైన్ డేస్, అంటే Eleven days nine days.
హ్మ్. హ్మ్. Okay.
నేను అది వద్ద వద్దన్నాను, నేను చెప్పాను ముందే.
హ్మ్.
దేనికంటే నేను ఒక అబ్బాయిని కాబట్టి అబ్బాయి ఫ్యూచర్ ఎలాగ ఉంటుందో దాన్ని బట్టి నేను చెప్పాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే న్యూస్ పేపర్లు వేసాడు అబ్బాయి మార్నింగ్ నాలుగున్నర ఐదు లేచి, అది కూడా వద్దని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అది అది స్టార్ట్ చేస్తే చదువు జీరో అయిపోద్ది అని కూడా చెప్పాను.
ఆ!
ఎందుకంటే మార్నింగ్ ఫోర్ థర్టీ లేకపోతే ఫోర్ ఓ క్లాక్ లేస్తాడు, ఆరు ఆరున్నర ఏడు అయ్యేసరికి పేపర్లు వేసి వస్తాడు, ఇంకేం చదువుతాడు సార్ మేడం, సాయంత్రం వచ్చి పడుకుంటాడు, స్కూల్కి ఎగ్గొట్టాడు.
హ్మ్. అవునండి. అవును.
అలాగే స్కూలు అంటే నిద్రపోతుంది, నిద్ర లేదని ఒక పూట ఎగ్గొట్టేవాడు స్కూలు, అలాగా స్కూల్ ఎగ్గొట్టాడు.
హ్మ్.
నాకు ninety percent ninety nine percent నేను మేడం ఒకటే చెప్తున్నాను, లావణ్య అంటే నాకు ఇష్టం. వాళ్ళ అబ్బాయికి అలా ఆవిడ సరిగ్గా పెంచలేదు,
అదేలెండి.
అదే నేను చెప్తున్నాను.
సరే. అదే ఆవిడ కూడా ఇప్పుడు నే ఆహ్, మీ ఇద్దరిని అప్రిషియేట్ చేయాలి సార్.
నేను ఇంకోటి కూడా చెప్పాను. ఇంకోటి ఏంటంటే నేను శ్రీకాకుళంలో
యాక్చువల్‌గా ఆవిడ కూడా సేమ్ ఇవే డైలాగులు చెప్పింది. ఆ ఆవిడ మిస్టేక్ ఆవిడ ఒక్క నిమిషం సార్ సంతోష్ గారు.
శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో నేను ఉన్నానని నాకు నచ్చదు.
ఆవిడ మిస్టేక్ ఆవిడ యాక్సెప్ట్ చేసింది. ప్రెజెంట్ పిల్లోడి సిట్యుయేషన్ ఇట్లా ఉందండి. కానీ నాకు సంతోష్ అంటే ఇష్టం. ఆయన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మా షోకి ఆవిడ ఫోను చేయడానికి కారణం ఏంటంటే ఆహ్, యాస్ ఎ అడ్వొకేట్‌గా ఆవిడ లీగల్ సజెషన్ ఏమడిగారంటే అతన్ని పెళ్లి చేసుకోవాలంటే రెండండి. ఒకటి ఆయన పిల్లోడిని తీసుకొని నన్ను అక్కడికి వచ్చేయమంటున్నాడు. నాకు అప్పులున్నాయి ఇక్కడ.
ఒకటి ఆయన ఆ అప్పులు క్లియర్ చేసి మమ్మల్ని తీసుకెళ్ళినా ఒక్క నిమిషం సార్.
అప్పులు ఉన్నాయంటే మేడం ఒకటి చెప్తాను మేడం, అప్పులు ఈవిడ క్రియేషన్ చేసుకుంది
ఒక్క నిమిషం.
వినండి వినండి సంతోష్ గారు.
కొత్తగా.
సార్ ఒక్క నిమిషం వినండి సార్. ఆవి ఆవిడ రెండే పాయింట్స్ అడుగుతున్నారు. ఒకటి అప్పులు క్లియర్ చేసి మా ఇద్దరిని రమ్మన్నా మేము వెళ్తామండి. లేదా రిజిస్టర్ మ్యారేజ్ చేసేసుకోమనండి.
అప్పులు అంటే మేడం నేను వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉండేవాడు, అది కట్ చేశాను.
నేను అప్పులు తీర్చేదాకా నన్ను ఇక్కడ ఉండనివ్వండి అంటున్నాడు.
అది ఆవిడ కూడా తెలుసు. ఆ దానికి ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు బర్నర్ గా నేను ఇచ్చాను.
ఆ!
అది ఇచ్చింది కూడా అక్టోబర్ సెప్టెంబర్ లో ఇచ్చాను. కావాలంటే మీకు అది కూడా వాట్సాప్ పెడతాను ఫోటోలతో కలిసి.
ఓకే. ఓకే. ఆ!
వన్ ఇయర్ అంటే దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోయింది అనుకోండి.
కాదు సార్. ఇప్పుడు ఆవిడకేం అప్పులు లేవంటారా మీరు?
ఆవిడకి అప్పులు ఉన్నాయంటే ఆవిడ ఇల్లు కట్టి అప్పులు చేశారు మేడం.
అదే సార్ ఆవిడేమంటుందంటే, నేను ఆయన్ని మ్యారేజ్ చేసుకోవడానికి ఇష్టమేనండి.
నేను నేను ఒకటి చెప్పాను, ఆస్తి నాకు వద్దు, కుర్రోడు ఆస్తి కుర్రోడికి ఉన్నాయి, ఇల్లు కట్టావు, ఇల్లు కూడా కుర్రోడికి ఇచ్చే, నాకు ఆస్తికి సంబంధం నాకు లేదని చెప్పాను.
రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని నా అప్పులు తీరేదాకా నన్ను ఇక్కడ ఉండనివ్వండి అంటుంది. అవును.
నాకు నువ్వు వస్తే చాలు. నేను నేను ఏ ఫ్యాక్టరీ పెట్టానో, నేను నూడిల్స్ ఫ్యాక్టరీ పెట్టాను మేడం.
సార్ మీరు మీరు చెప్తున్నది కరెక్టేనండి.
హలో,
నాకిప్పుడు విషయం అర్థం అవ్వలా.
నేను నూడిల్స్ ఫ్యాక్టరీ పెట్టాను. నేను ఇప్పుడు నేను పార్ట్నర్షిప్ మీద పదహారు లక్షలు పెట్టాను మేడం.
ఓకే.
బర్నింగ్ పదహారు లక్షలు పెడితే అందులో పది లక్షలు లోన్ ఉంది మేడం.
ఆ!
ఆ పది లక్షల లోన్ ఇప్పుడు నేను తీర్చుకోవాలా? నెక్స్ట్ ఆరు లక్షల ఇరవై వేలు ఆల్రెడీ ఐదు లక్షల వరకు అప్పు చేసి ఆవిడకి ఇచ్చాను మేడం. ముందు ముందు ఎవరు నా ఎఫ్ఐఆర్ ఆవిడకి ఇచ్చాను మేడం.
సార్ ఇప్పుడు మిమ్మల్ని తీర్చమని అడగట్లా. ఆవిడ రెండే పాయింట్లు అడుగుతుంది.
కావాలంటే నేను ఎక్కడున్నానో అక్కడికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ థర్టీ కిలోమీటర్స్ నీకు కావాలంటే ఉంచుతాను, నేను అప్ అండ్ డౌన్ చేస్తానని చెప్పాను.
అప్పుడు ఆవిడ అప్పులు తీర్చుకోవడం ఎట్లాగా? ఆవిడ అప్పులు ఆవిడ తీర్చుకుంటానంటుంది.
ఇంకో సైట్ అమ్ముకోను మేడం, ఇంకో సైట్ అమ్ముకోను మనం.
సరే సార్. ఓకే.
హలో,
మీరేమంటున్నారంటే నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆవిడ అన్ని
ఇంకో సైట్ అమ్ముకుంటే ఆవిడ అప్పు ఏది లేదు. నాకు తెలిసి already forty thousand fifty thousand already pay అయిపోయింది. ఇంకో ఫిఫ్టీ థౌసండ్ ఉంటుంది వన్ ల్యాక్ లో. అది ఈ జగన్ లోన్ రుణం పెట్టేది నెలకి నాలుగు వేల రెండు వందలు ఆల్రెడీ రెండు మూడు సార్లు కూడా నేనే కట్టాను.
ఆహా! ఒక యాభై వేలే పంచాయతీయా ఇప్పుడు ఇదంతా? ఆ!
ఇప్పుడు మాత్రం నేను కట్టలేకపోతున్నాను.
ఒక యాభై వేలే కదా సార్. మరి అదేదో క్లియర్ అయిపోతే అప్పులు తీరిపోతాయి కదా ఆవిడకి.
నేను యాభై వేలు కాదు మేడం, ఇప్పుడు రూపాయి కూడా ఇవ్వలేను మేడం. నా పరిస్థితి ఏంటంటే నేను టెన్ ల్యాక్స్ కి దగ్గర దగ్గర నెల వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు నేను మా పార్ట్నర్ కడుతున్నాను బిల్డింగ్.
ఆ! ఓకే. ఓకే సార్. సరే సార్. నేననేది అదే. ఆ అప్పు తీర్చుకునేదాకా ఆగండి అంటున్నా. ఆవిడ అప్పు తీర్చుకునేదాకా ఆగండి.
దాని నెక్స్ట్ ఫైవ్ ల్యాక్స్ కి నేను చీటీలు కడుతున్నాను, దగ్గర ముప్పై వేలు.
మిమ్మల్ని కట్టమని అనట్లేదు సార్. మీకు రెండు ఆప్షన్స్. ఒకటి మీరు కడితే మీరన్నట్లుగా ఇద్దరు ఇప్పుడే వచ్చేస్తారు. లేదా ఆవిడ అప్పు కట్టుకునేదాకా ఆగండి అంటుందావిడ.
నేను ఆగుతాను అంటున్నాను కదా. నేను ఇంకోటి చెప్పాను మేడం, ఆఫర్ ఇచ్చాను నేను.
ఆగుతారు. ఆ! ఓకే సార్. ఆవిడకి అదే ఇన్ఫార్మ్ చేస్తాము.
మీరు మీరు శ్రీకాకుళం ఉండండి, నేను నెలకు నెలలోనో వారం రోజుల్లో ఒకసారి లేదా పదిహేను రోజులకు ఒకసారి ఇలాగా నేను త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ తిరుగుతాను.
Thank you అండి.
లేదన్నప్పుడు నీకు అంతగా ఇది ఉన్నట్టు అంటే నేను థర్టీ కిలోమీటర్స్ నీకు ఉంచుతాను, వచ్చాను చెప్తాను నేను. చెప్పండి మేడం.
డైరెక్ట్ ఆన్సర్ చెప్పండి సార్. ఆవిడ అడుగుతున్నది నన్ను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోమనండి. ఆహ్, నాకున్న అప్పులు ఏవైతే ఉన్నాయో అవి వన్, టూ మంత్స్‌లోనో
నేను రిజిస్టర్ మ్యారేజ్ నేను ఇప్పుడంటే ఇప్పుడు చేసుకుంటాను మేడం. ఒకటి మేడం, నేను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత నాకు టార్చర్ పెట్టకూడదు.
హలో! హలో!
కట్ అయింది. యాక్చువల్‌గా అతను అదే చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఎక్స్‌ప్లనేషన్ ఆవిడతో మాట్లాడు. లావణ్య గారు ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే మీకున్నదే యాభై వేలు అప్పులు. ఆ అప్పులు తీర్చుకొని ఆహ్, మీరు ఆ తర్వాత పెళ్లి చేసుకుంటామంటే ఆయన వెయిట్ చేస్తారట. ఆయనైతే అప్పులు తీర్చరు. మీ అబ్బాయి మీరు ఇమ్మీడియేట్‌గా అక్కడికి వచ్చేస్తేనే పెళ్లి చేసుకుంటారు. దీన్ని బట్టి మీరు ఆలోచించుకోండమ్మ. సో, ఈ కేసు మనం ఆలోచిస్తే అండి క్లియర్‌గా అర్థమవుతుంది. ఒకప్పుడు వాళ్ళ అమ్మ చేసిన మిస్టేకు ఇప్పుడు ఈవిడ స్వార్థంతో చేస్తున్నట్టు లెక్క. ఏ రకంగా? అతను చాలా స్ట్రాంగ్‌గా మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ ఒక ఆవిడతో టార్చర్ పడి ఉన్నాడు కాబట్టి చాలా తెలివిగా ఉన్నాడతను.
ఓకే.
ఈవిడ అవసరం కోసం మాట్లాడుతున్న విధానం. పిల్లోడి మీద ఎలిగేషన్స్ వేశాడు. ఆ విషయం పిల్లోడు వింటే అసలు వాడు ఇంకా యాక్సెప్ట్ కూడా చేయరు వీళ్ళని.
అవును.
రెండు, అమ్మ ఇప్పుడు అతను నచ్చాడు కాబట్టి ఇంకొక మ్యారేజ్ చేసుకుంటాను అని ఏదైతే అంటుందో, తిప్పి కొడితే ఫిఫ్టీ థౌసండ్‌కి సంబంధించి టాపిక్ ఇదంతా. ఈవిడ అప్పులు అని చెప్తుంది. అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే అప్పులు క్లియర్ చేసుకొని వెళ్ళాలి.
అవును.
అప్పుల కోసం నేను ఇక్కడ ఉంటానండి అనటం జరిగే పని కాదు. రెండు, ఆయన చెప్పినట్టు విని వెళ్ళి కాపురం చేయగలిగితే చేయడం తప్ప, ఆయన అప్పులు తీర్చనని క్లియర్ చేశాడు. పెళ్లి చేసుకున్నాక నన్ను హెరాస్ చేస్తే ఊరుకోనని క్లియర్ చేశాడు.
అవును.
ఈవిడ డెసిషన్ తీసుకొని అప్పులు క్లియర్ చేసుకొని వెళ్తదా? అప్పులు క్లియర్ అయ్యేదాకా పెళ్లి చేసుకోకుండా ఆగిద్దా అనేది ఈవిడకున్న ఆప్షన్. ఈ ఇవి వినడానికి ఎట్లా ఉందంటే అంత పర్ఫెక్ట్ నాకు నచ్చినట్టే జరగాలనే ఈ మొండితనం క్లియర్‌గా కనిపిస్తుంది ఈ లావణ్య గారిలో. కొంచెం ఆహ్, కొంచెం చేంజ్ అవ్వాలి ఆవిడ.
అవును.
ఏది నేను తలుసుకున్నదే ఒక విధానం. నేను క్యారెక్టర్ ప్రూవ్ చేసుకోవాలి కాబట్టి ఆయన్ని హింసిస్తాను. నేను ఇప్పుడు అప్పు తీరాలి కాబట్టి ఆయన వచ్చి నా మాట వినాలి అంటే ఇలాగే ఉంటాయి. సెకండ్ మ్యారేజ్‌లు కూడా మళ్ళీ కోర్టుల చుట్టూ తిరిగేలాగా, సైకలాజికల్‌గా ఇబ్బందులు పడేలాగా కొంచెం ఈవిడ చేంజ్ అయితే బెటర్ అని నా ఉద్దేశం. లేదా ఆ అప్పు తీర్చేసుకొని ఆయన నచ్చితే పిల్లోడిని కూడా ఒప్పించుకొని తీసుకొని వెళ్ళి పెళ్లి చేసుకోవడం Better option.
అవును. Okay Ramya గారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you.
Thank you.